తొలితరం తెలుగు పరిశోధకులు పదవ భాగం పదహారు పది పన్నెండు ఇరవై ఐదు. పత్రికలు పత్రికా సంపాదకత్వంలో తొలితరం వాళ్ళ గురించి చెప్తున్నారు. ఇద్దరు రాశారు కలిపి దీన్ని. మగవాళ్ళంతా అయిపోయారు, వాళ్ళు మహిళా సంపాదకుల గురించి చెప్తారు. శ్రీమతి మాడభూషి చాళమ్మ కొల్లిపర వెంకట రమణం పంతొమ్మిది వందల రెండు నుంచి హిందూ సుందరి అనే ఆంధ్రపత్రి పత్రికను సంపాదకత్వం వహించి, పులుగుర్త లక్ష్మీ నరసమాంబ పంతొమ్మిది వందల నాలుగు సాహితీ పత్రికను ఏడు సంవత్సరాలు కాలం నడిపి ఆమె తన పత్రికలో ముఖ్యంగా కందుకూరి వారికి వ్యతిరేకంగా రచనలు సాగి వితంతు వివాహం, సంఘ సంస్కరణ వంటి కార్యాలలో వీరేశలింగం గారికి వ్యతిరేకవాద ధోరణితో పత్రిక కొనసాగింది. స్త్రీ విద్యను ప్రచారం చేయడంలో, స్త్రీ విద్యాభివృద్ధి కొనసాగించడంలో ప్రోత్సాహం వహించి ఈమె జనానా, హిందూ సుందరి వంటి పత్రికలకు వ్యాసాలు రాసే స్త్రీల పురోభివృద్ధి ఉపన్యసించి ఆ ఉపన్యాసాలను పత్రికలలో రాసే. పాతివ్రత్యం, అగ్రసనాది పునాది ఉపన్యాసం, ఆధ్యాత్మిక విద్యను మన దేశ ప్రకృతి గల సంబంధం వంటి వ్యాసాలు ఈ పత్రికలో ఆమె ప్రచురించి. వింజమూరి వెంకటరత్నం పంతొమ్మిది పద్నాలుగు అనసూయ మాసపత్రిక స్థాపించింది. సంఘ సేవ కృషి చేసింది. తామె చాలా పత్రికలకు వ్యాసాలు, కథలు సంఘసేవ కృషి చేసింది. ఆమె చాలా పత్రికలు వ్యాసాలు రాసింది. గృహలక్ష్మిలో రచనలు విరివిగా ప్రచురించింది. నవ్య సాహితీ సమితిలో ఒకే ఒక్క స్త్రీ సభ్యురాలు ఆమె. అనంతరం ఆమె కుమార్తెలైన సీతా అనసూయ ఈ పత్రికను నడిపారు. సీతా అనసూయ తల్లి అన్నమాట. శ్రీమతి రమాబాయి పంతొమ్మిది పంతొమ్మిదిలో సౌందర్యవల్లి పత్రికను గాడిచర్ల హరిసర్వోత్తమరావు గారి భార్య ఆమె. శ్రీమతి రమాబాయి గురుస్వామి శెట్టి సహాయంతో ఈ పత్రిక నడిపి ఈమె భర్తలాగా సంఘ సంస్కరణ బలపరిచి మహిళా సమస్యలను పత్రిక ద్వారా పడి పొణకా కనకం పంతొమ్మిది ముప్పై జమీన్ రైతు పత్రిక నడిపి పొణకా కనకమ్మ, ద్రోణంరాజు లక్ష్మీబాయమ్మ తొలి జంట రచయితలు. గీతలు ఉన్న శ్లోకాలు అనువదించి పత్రికలో ప్రకటించేవారు. కనకమ్మ తరచూ పత్రికలకు రచనలు చేసేవారు. ద్రోణంరాజు లక్ష్మీబాయమ్మ పంతొమ్మిది ముప్పై ఒకటి వీరభారతి అనే తెలుగు జాతీయ మహిళా వారపత్రికకు సంపద. గుమ్మిడిదర దుర్గాబాయమ్మ పంతొమ్మిది నలభై రెండు ఆంధ్ర మహిళా పత్రిక ఇరవై రెండేళ్లు నడిపి మహిళల కోసం, మహిళా అభ్యున్నతి కోసం నిర్విరామ కృషి చేసి ఈ పత్రిక మహిళా రచయితలను ప్రోత్సహించి ఈ పత్రికలో స్వతంత్ర సమర యోధులే కనపర్తి వరలక్ష్మ, పెద్దాడ కామేశ్వరమ్మ వంటి వీర వనితల వ్యాసాలు ఉండే. ఈ పత్రికకు చాలామంది మహిళలు సంపాదకత్వం వహించారు. వారిలో లక్ష్మీ రఘురాం చన్న గంటమ్మ, మాలతీ చంద్రుడు, కె రాజ్యలక్ష్మి కూడా. ఇంతవరకు చెప్పిన వాళ్ళంతా సంపాదకులుగా ఉండి పత్రికా రచనకు తోడ్పడ్డారు. సంపాదకులుగా కాకుండా మరికొంతమంది పత్రికా రచనలు విశిష్టమైన కృషి చేసిన రచనకు తోడ్పడ్డ జి కృష్ణ, గండ్ర కృష్ణ అనుకుంటా. బయట జరిగిన సంఘటనలు ఇంట్లో మీ అమ్మకం ఎలా వివరిస్తారు మీ అమ్మకు, అలాగే ఆక్రమణలో విషయాన్ని కాగితం మీద పెట్టి అదే భాష వాడండి, అదే ఒక చక్కటి వార్త అవుతుందని ఆయన వివరించారు.
తండ్రి. తండ్రి.
పందిరి మల్లికార్జునరావు ఆయన విలేకరి. జనవాణి పత్రికకు రాజమండ్రి నుంచి పందిరి మల్లికార్జునరావు విలేకరిగా ఉండేవాడు. అనుభవాలు వివరిస్తూ జనంలో మంచి పత్రిక అని జనరానికి పేరుండేదని దీని అతడు కానీ పత్రిక అనే పేడని అన్ని విధాలా ఆదరించింది. ఆంధ్రపత్రిక కన్నా చాలా బాగా ఉండేదని చెప్పారు. కార్టూనిస్ట్ కార్టూన్ అంటే రాజకీయ, సాంఘిక, ఆర్థిక రంగాల్లో దుర్మార్గాలు, వ్యక్తుల పోకడలను సున్నితమైన రీతిలో విమర్శిస్తూ వ్యంగ్య వ్యంగ్య ధోరణిలో పత్రిక ముద్రించడం. తవి తనిశెట్టి రామారావు తెలుగు కార్టూన్ పితామహుడు. విశ్వాత్మల నరసింహమూర్తి ఆంధ్రపత్రికలో కార్టూను గీసేవాడు. కథలు కూడా గీసే కథలకు బొమ్మలు. సత్యరాజు లక్ష్మీనారాయణ బాబు మన సంస్కృతి సంప్రదాయాన్ని ప్రపంచానికి గర్వంగా చూపగిన వాడు బాబు. రాంభట్ల రామభట్ తొలి తెలుగు రాజకీయ కార్టూనిస్ట్. విశాలాంధ్రలో ఎక్కువ కార్టూనిస్ట్ పత్రికలు ఆడు అప్పుడు ఇప్పుడు తెలుగు సాహిత్య పత్రికల కృషి ఫలితంగా తాళపత్ర గ్రంథాలలో శిథిలావస్థలో ఉన్న ప్రచురణకు నోచుకోలేనటువంటి అమూల్యమైన ఎన్నో ప్రాచీన ఆంధ్ర సంస్కృత కావ్యాలు వెలుగు చూశాయి. పాశ్చాత్య విద్యా సాహిత్యాల ప్రభావం వల్ల తెలుగులో ఆవిర్భవించినటువంటి ఖండకావ్యం, నవల, కథానిక వ్యాసం, విమర్శన వ్యాసం, పరిశోధన వ్యాసం, కవిత వంటి నవీన రచనా ప్రక్రియ సాహిత్య పత్రికల ద్వారా బహుళ ప్రచారాన్ని సంతరించుకొని నేటి పత్రికల్లో భాషాశైలి చాలా సరళంగా మారిపోయి మాండలిక పదాలు, పారిభాషిక పదాలు, సంస్కృత పదాలు, ఆంగ్ల పదాలు, హిందీ, ఉర్దూ పదాలు ఎక్కువ. కానీ పత్రికలలో పది కాలాలు నిలిచే రచనలు, వ్యాసాలు రాయటం లేదు, విలువలు తగ్గిపోతాయి. భాషా సాహిత్య వ్యామోహం నుంచి పత్రికలు దూరమై చలనచిత్ర వాణిజ్య ప్రకటనతో సొమ్ము చేసుకోవడంతో సరిపోయి పత్రికలు పంచ వన్నెలతో, తడుకు మెలుకులతో, నగ్గ అర్ధనగ్న చిత్రాలతో
పువ్వులన్నీ వచ్చే కోసే మొక్కల పువ్వులు వచ్చే కోస కట్ట కట్ట కండ కట్టి పదకొండు.
కులమత స్ఫూర్తితో ఆకర్షణంగా మారి పత్రికా ప్రచురణ భారీ పరిశ్రమగా మారిన తర్వాత ప్రకాశుల సృష్టిలో దృష్టిలోనే కాక పాఠకుల స్వభావంలో కూడా మార్పు. జాతీయత భావం స్థానంలో ప్రాంతీయ అభిమానం, భాషా సాంస్కృతిక విషయాల కన్నా వాణిజ్య విస్తరణకే ప్రాముఖ్యం పెరిగి ఇప్పుడు విలేఖరి పేరు ఎక్కువగా వేస్తున్నారు. అలా వేయడంపై వెనక ముఖం చిట్టించుకునేవారు. మహా అయితే క్యాండిడస్, మ్యాగ్నాస్, సూపర్ మొదలైన కలం పేర్లు పెట్టుకోగలిగేవారు. పత్రికా రచన వెనకటి కంటే ఇవాళ ఎక్కువగా చదివింపచేసేట్టు ఉండొచ్చు, కానీ దానిలో జ్ఞానబోధకమైంది తక్కువ. నలభై ఏళ్ల పూర్వం కంటే ఇప్పుడు సాహిత్య ప్రక్రియ చాలా ఎక్కువగా తక్కువగా ఉండటంతో సాహిత్య సాంస్కృతిక విభాగంలో విషయ పరిజ్ఞానం తగ్గింది. ముగింపు. ఒకప్పుడు కొద్దిమంది మేధావుల, పండితుల, దేశభక్తుల పరిశ్రమ తా ఆలవాలంగా ఉన్న పత్రికా ప్రచురణ ఇవాటి వ్యాపార రంగా అంగ అనేకులకు ఉపాధి కలిగిస్తోంది.
ఆ చిన్న
విద్యారంగంలో జర్నలిజం ప్రత్యేక శాస్త్రంగా మొలకెత్తి. రేపు
మామిడి అమ్ముడు కోసుకెళ్ళాడు బుడ్డి.
చెప్పాడు.
తీసుకెళ్ళి అన్నం తెచ్చుకున్నా.
పరిశోధకుడుగా గురజాడ తాటితోటి కిరణ్ బాబు గారి వ్యాసం రేపు చూద్దాం.